అందరికీ నమస్తే, welcome to Suni's cooking world. ఈరోజు వీడియోలో అయితే చిక్కుడుకాయ కర్రీ ఎప్పుడూ చేసేలాగా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. దీనికోసం ముందుగా ఒక పావు కిలో ఫ్రెష్గా ఉన్న చిక్కుడుకాయలు తీసుకున్నాను. శుభ్రంగా వీటిని అయితే ఇలా ఒలిచేసుకోవాలి. చాలా బాగుండిద్దండి కర్రీ. మీరు ఇంతకుముందు చేసేలాగా కాకుండా ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇలాగే అన్నీ ఒలిచేసుకోవాలి. ఈ చిక్కుడుకాయలను అయితే విడదీసేసేయండి, లోపల ఏమైనా పురుగులు అలాంటివి ఉన్నా తెలిసిపోయిద్ది. ఇలా అన్నీ ముక్కలుగా ఒలిచేసుకొని విడదీసేసి శుభ్రంగా కడిగేసి వేరే గిన్నెలో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని అరకప్పు వరకు నీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ మీద మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. నేనైతే కుక్కర్లో పెట్టట్లేదు. కుక్కర్లో పెట్టేసి ఆ నీళ్ళన్నీ వార్చేస్తే ఆ పోషకాలన్నీ పోతాయి కదా, అందుకని మామూలుగానే ఉడికిస్తున్నాను. అవి ఉడికేలోపు ఈ కూరలో వేసే కారపొడి ప్రిపేర్ చేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ పల్లీలు, ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి వేసి వాటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. తర్వాత నేనైతే మా కారానికి సరిపడా పది ఎండుమిర్చి వేసాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాము, మీరైతే చూసుకొని ఆరు ఏడు ఎండుమిర్చి వేసుకోండి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటన్నింటినీ బాగా వేయించుకోండి. ఇలా వేయించిన తర్వాత పూర్తిగా చల్లారేదాకా పక్కన పెట్టండి. ఇప్పుడైతే చిక్కుడుకాయలు కూడా ఉడికేసి ఉంటాయి. చూసారా, కొంచెం నీళ్ళు ఉన్నాయి. రెండు నిమిషాలు ఉంచితే ఈ నీళ్ళన్నీ కూడా అయిపోతాయి. ఇలా నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత వీటన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూసారా, చక్కగా ఉడికిపోయినాయి. కుక్కర్లో కన్నా కూడా ఇలా ఉడికించండి, పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, కొబ్బరి ఇదంతా చిన్న మిక్సీ జార్లో వేసేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని బరగ్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఒక పదిహేను వెల్లుల్లి రెమ్మలు వేసేసుకొని రెండు మూడు పల్సులు ఇచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒకటి లేదా రెండు ఎండుమిర్చి తుంచుకొని వేసుకోండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసి వేసేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకోండి. రెండు పచ్చిమిర్చి ఇలా కొద్దిగా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా పొడవుగా వేసేసుకోండి. ఇవన్నీ కొద్దిగా వేయించుకోండి. ఇవి వేగేటప్పుడే ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత ముందుగా మనం ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. చిక్కుడుకాయలు కుక్కర్లో కాదండి, ఇలా ఉడికించుకోండి, పోషకాలు అనేవి పోకుండా ఉంటాయి. రెండు మూడు నిమిషాలు ఈ చిక్కుడుకాయ ముక్కలు ఈ ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న ఈ కారం అంతా వేసేసుకొని ఉప్పు ఏదైనా సరిపోకపోతే కొంచెం చూసుకొని సాల్ట్ వేసేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి.
ఇదంతా మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసేసి అంతా బాగా కలిపేసుకోండి. ఈ కర్రీలో కొత్తిమీర ఫ్లేవర్ చాలా బాగుండిద్ది. మధ్య మధ్యలో పచ్చిమిర్చి కొత్తిమీర తినేటప్పుడు తగులుతుంటే మాత్రం చాలా బాగుండిద్ది. ఈ కర్రీ మనం ఒట్టిగా అన్నంలో తినేసేయచ్చు, లేదా పప్పుచారు రసం పెట్టుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా చేసుకొని తినొచ్చు. చాలా బాగుండిద్ది. ఈ వీడియో నచ్చితే సునీస్ కుకింగ్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.